ఏపీలో మున్సిపాలిటీలకు 1300 కోట్లు. వచ్చే మూడేళ్లలో పట్టణాల్లో పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు. కమిషనర్ల రాష్ట్ర స్థాయి సదస్సులో పురపాలక శాఖ మంత్రి నారాయణ. మున్సిపాలిటీలకు 1300 కోట్లు 15వ ఆర్థిక సంఘం నిధులు త్వరలో విడుదల చేస్తామని పురపాలక పట్టణాభివృద్ధి శాఖ మంత్రి ప్రకటించారు. అమృత్ అక్కడ పథకం 2.0 నిధుల కోసం సమగ్ర ప్రాజెక్టు నివేదికలు అయితే కేంద్రానికి పంపుతున్నట్లు తెలిపారు. వీటితో మూడేళ్లుగా పట్టణ ప్రజలకు మెరుగైన సేవలు అందించాలని పుర కమిషనర్లను ఆయన అయితే ఆదేశించారు. నాగార్జున యూనివర్సిటీలో సోమవారం నిర్వహించిన ఈ సమావేశంలో అయితే మాట్లాడారు. పట్టణాల్లో రోడ్లు, త్రాగునీరు, వీధి దీపాలు, వరద కాలువలు పనులకు అత్యధిక ప్రాధాన్యత ఇవ్వాలని, అందుకోసం ప్రత్యేకంగా ఈ నిధులైతే ఉపయోగించాలని చెప్పారు. సో ఇక పట్టణాల్లో మున్సిపాలిటీలో అంటే పట్టణాల్లో ఎవరైతే ఉంటున్నారో వారందరికీ కూడా ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అయితే దాంతోపాటు భవన నిర్మాణాలకు అనుమతులు సరళతరం చేస్తున్నాం.
సి రాజరాజేశ్వరి కోట.
వచ్చే నెలాఖరులోగా ఇందుకు సంబంధించిన సాఫ్ట్వేర్ సిద్ధం కానుంది.
రాజరాజేశ్వరి కట్టగా.
మున్సిపాలిటీలకు ప్రధాన ప్రధాన ఆదాయ వనరైన ఆస్తి పన్ను బకాయిలు వసూలు విషయంలో దృష్టి సారించాలని చెప్పారు. సో మొత్తం మీద ఏదేమైనా ప్రజలకైతే అటు రోడ్లకు సంబంధించి, త్రాగునీరుకు సంబంధించి, వీధి దీపాలకు సంబంధించి, మురుగు కాలువల శుభ్రతకు సంబంధించి 1300 కోట్లు అయితే ఉపయోగించాలని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు రాష్ట్ర వ్యాప్తంగా పట్టణాల్లో ఉన్న అందరికీ కూడా. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్.